వరణ, అస్సి అనే రెండు నదుల మధ్య ఉన్నది కనుక వారణాసి అని కాశీని అంటారు. శివుడు ఈ క్షేత్రాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడక లింగాకారంలో ఇక్కడే కాశీలో ఉండిపోవడం వలన కాశీకి అవిముక్త క్షేత్రం అని కూడా పేరు. బ్రహ్మాదులు, దేవదానవులు, మహామునులు తపస్సు చేసి వారి వారి కోర్కెలను సిద్ధింపచేసుకుని ఆనంద పరవశులు అయినందున కాశీకి ఆనందవనం, ఆనంద కాననం, ఆనందపురి అని కూడా పేరు. కాశీపట్టణంకు అన్ని దిక్కుల్లో రుద్రమూర్తులు వెలసి ఉండటం చేత కాశీలోని ప్రాణులన్నీ రుద్రస్వరూపాలే అయి ఉండటం వలన రుద్రావాసం అని కాశీకి మరో పేరు. బ్రహ్మాండాలు అక్కడే లీనమైపోయే మహాక్షేత్రం కాబట్టి మహాశ్మశానం అని కాశీకి పేరు. మహాప్రళయం సంభవించినప్పుడు ఈ కాశీక్షేత్రాన్ని పరమశివుడు తన త్రిశూలం మీద నిలిపి రక్షిస్తాడు. అందువలన కాశీకి త్రికంటక విరాజితం అని పేరు. అష్టాదశ శక్తిపీఠాలలో కాశీయే ప్రథమ పీఠం కనుక గౌరీముఖం అని కాశీని అంటారు. శ్రీ ఆదిభట్ల నారాయణదాసు గారు.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.